Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ వింటర్ సీజన్లో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి జలుబు బాగా అయిందనుకోండి, మరి ఏం చేయాలి తగ్గాలంటే? సో న్యాచురల్ టిప్స్ యూస్ చేయాలా, ఆవిరి పట్టాలా, మరి ఏం చేయాలి, సో ఫుడ్ ఎలాంటివి తీసుకోవాలి, ఇలా సందేహాలు అయితే వస్తూ ఉంటాయి కదా. సో మనం ఈ వీడియోలో ఈ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి జలుబు అయినప్పుడు మరి ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోతాం.
సో
ప్రెగ్నెన్సీ టైం అనేది చాలా చాలా సెన్సిటివ్ విషయం. నేను ఆల్రెడీ ప్రతి వీడియోస్లో షేర్ చేస్తూ వస్తున్నాను. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అంటే చాలా సెన్సిటివ్ విషయం. అండ్ ఈ చలికాలంలో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అండ్ పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. సో ఆ ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం వల్లనే ఈ జలుబులు, దగ్గులు, ఫీవర్స్ తొందరగా వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ వీళ్ళకి తొందరగా అటాక్ అవుతాయి అన్నమాట. సో అవి మనకు అటాక్ అయ్యి దాని ద్వారా మనం బాధపడి ప్రెజర్ అయ్యి తగ్గించుకోవాలి అన్నదానికంటే ముందు అవి రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవడం బెటర్ అన్నమాట. ఎలా అంటే, సో మనకి వింటర్ సీజన్ స్టార్ట్ అయింది, నార్మల్గా వెచ్చగా ఉండాలి ప్రెగ్నెన్సీ ఉమెన్స్. అంటే స్వెటర్స్ యూజ్ చేయాలి, మఫ్లర్స్ యూజ్ చేయాలి, ప్లస్ చెవులలో కాటన్స్ పెట్టుకోవాలి. సో బయటికి వెళ్ళేటప్పుడు కూడా స్కార్ఫ్స్ యూజ్ చేయాలి, గోరువెచ్చని వాటర్ తాగుతూ ఉండాలి. సో ముఖ్యంగా ఈ చలికాలంలో ఏంటంటే వాటర్ కంటెంట్ అసలు తీసుకోరు అన్నమాట. ఎవరికి నార్మల్గానే తాగాలనిపించదు, కానీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఖచ్చితంగా వాటర్ తాగాలి. సో ముఖ్యంగా వాటర్తో పాటు ఏంటంటే వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. అంటే నారింజ, సో అందులో విటమిన్ సి ఉంటుంది, కివీ ఫ్రూట్ అది చాలా మంచిది. ఇవన్నీ ఏంటంటే మనకి విటమిన్ సి ఉంటుంది. ఈ విటమిన్ సి ఏంటంటే మనకి రోగనిరోధక శక్తిని పెంచుతాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మీరు తీసుకుంటూ ఉండాలి. సో ఈ స్ట్రాబెర్రీ ఫ్రూట్, సో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలలో ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవద్దు ఈ వింటర్ సీజన్లో అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, అవి ఒకసారి చూడండి. సో మనకి విటమిన్ సి కలిగిన ఫ్రూట్స్ తీసుకుంటే ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. సో అవన్నీ తీసుకోవచ్చు అన్నమాట. అలాగే వేడి వేడిగా ఫుడ్ తీసుకోవడం. సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్ మెయిన్గా వింటర్ సీజన్లో చేయాల్సింది తీసుకునే ఫుడ్ ప్రతిదీ కూడా వేడివేడిగా తీసుకోవాలి. సూప్స్ తీసుకుంటూ ఉండాలి, అల్లం టీ, ఇవి అన్నీ ఏంటంటే మనకి కొంచెం బాడీలో వెచ్చగా ఉంచుతుంది అండ్ ఎలాంటి వ్యాధులు దరిచేరకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా. అంటే మనము ఏదైనా మనం నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, హాస్పిటల్కి వెళ్తే చెకప్ కని వెళ్తాం, చాలామంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఉంటారు అక్కడ, అందరూ ఒకలాగా ఉండరు కదా, కొంతమందికి జలుబు అయ్యి ఉండొచ్చు. సో నేను ఇందాక చెప్పినట్టు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండదు, తొందరగా అటాక్ అవుతుంది మనకి. సో అలాగే మనం ఏదైనా షాప్కి అలా వెళ్ళామనుకోండి, అక్కడ కూడా చాలామంది జనాలు ఉంటారు, అందరూ ఒకలాగా ఉంటారు కదా. సో మనం అవి ఇవి టచ్ చేస్తూ ఉంటాం, ఆ టచ్ చేయడం వల్ల కూడా మనకి తొందరగా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే రాగానే మంచిగా క్లీన్ చేసుకోవడం, మంచిగా వెచ్చగా ఉంచుకోవడం చూడండి.
సో మంచిగా వెచ్చగా ఉండడానికి ఆల్మోస్ట్ ట్రై చేయండి. వీలైనంత వరకు బయటకు వెళ్ళకపోవడమే మీరు బెటర్. వింటర్ సీజన్లో చక్కగా మరీ చల్లటిదనానికి కాకుండా కొంచెం ఎండ వచ్చినప్పుడు వెళ్ళండి. కొంచెంసేపు ఎండ దగ్గర నిల్చోండి, అంటే ఎండ తగిలేలాగా నిల్చోండి. ఎందుకంటే విటమిన్ డి అనేది మనకి ఎండ ద్వారా అందుతుంది. విటమిన్ డి కూడా మీ బేబీ యొక్క బోన్స్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. సో అందుకనే మీరు ఎండ దగ్గర నిల్చోవడం చాలా చాలా మంచిది. అలా అని ఎర్లీ మార్నింగ్ లేచి చలికి పని చేసినా కూడా అంత మంచిది కాదు. ముఖ్యంగా అత్తవారిళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఈ భయం ఎక్కువగా ఉంటుంది, తొందర లేవాలి, అత్త వాళ్ళు ఏమనుకుంటారు అనేసి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఒకవేళ చలిలో మీకు ఇబ్బంది అవుతుంది, జలుబు అవుతుంది, అట్లా ఇట్లా ఏమైనా అనిపిస్తే మీ హస్బెండ్తో చెప్పండి నాకు ఇబ్బంది అవుతుంది అనేసి. సో ఆ తర్వాత కొంచెం ఎండ కొంచెం వస్తున్నప్పుడు లేచి పనులు చేసుకోండి. మరీ ఎర్లీ మార్నింగ్ 5కి 5:30కి అంటే మరీ అప్పుడు అసలు సూర్యుడే రాడు, చీకటి ఉంటుంది, చల్లగా వస్తూ ఉంటుంది. అంత చల్లటిదనానికి మీరు అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో అంటారని మనం వాళ్ళ గురించి ఆలోచిస్తే మనకి మన బేబీకి హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో కాబట్టి చాలా చాలా కేరింగ్గా ఉండండి. అండ్ ఒకవేళ జలుబు కనుక అయితే మట్టుకి అప్పుడు మీరు ఏం చేయండి అంటే, సో జలుబు కనుక అయింది, తగ్గట్లేదక్క, బాగా జలుబు ఉంది అంటే ఆవిరి గురించి కూడా అడుగుతున్నారు మన సిస్టర్స్, ఆవిరి పట్టచ్చు. నేను ఆల్రెడీ ఆవిరి గురించి కూడా వీడియో షేర్ చేస్తాను, మీకు కావాలంటే అది చూడండి. సో ఆవిరి కూడా, సో ఈ క్యాప్సిల్స్ కానీ అమృతాంజన్ కానీ ఇంకా వేరే వేరే ఏం వేసేసి ఆవిరి పట్టకండి. లైట్గా వేసుకుంటే పసుపు వేసుకోండి, లేదంటే నార్మల్గానే వాటర్ని హీట్ చేసేసి ఆ ఆవిరినే పట్టండి. సో మీకు కొంచెం బాగుంటుంది. మీరు నార్మల్గా బయట మెడికల్ షాపులలో ఎలాంటి మెడిసిన్స్ తీసుకొచ్చుకొని అస్సలు యూజ్ చేయొద్దు. ఖచ్చితంగా మీ గైనకాలజిస్ట్ ఇచ్చిన మెడిసిన్ మాత్రమే మీరు వాడండి. మీకు బాగా ఇబ్బందిగా ఉంది, ఊపిరిలో కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే, సో నేను ఇందాక చెప్పినట్టు వేడి వేడి వాటర్ తాగడం కానీ, లేదా అంటే గోరువెచ్చని వాటర్లో అందులో సాల్ట్ వేసి పుక్కులు ఇచ్చేయడం కానీ చేయండి. అట్లా చేస్తే మీకు గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, అండ్ ఏమైనా దగ్గు అట్లా ఉన్నా కూడా తగ్గుతుంది, జలుబు కూడా కంట్రోల్ అవుతుంది, మీకు ఆ తేమ అనేది ఉండదు. సో వాటర్ అనేది ఎక్కువ తాగడం వల్ల మీకు బాడీ హైడ్రేట్గా ఉంటుంది. అండ్ ఏంటంటే మనకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అన్నమాట. అంటే ఈ జలుబుకి సంబంధించిన ప్రాబ్లమ్ ఆల్మోస్ట్ తగ్గొచ్చు అనమాట, మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కాబట్టి. సో అందుకనే ఇట్లా చేయండి అనమాట. సో మరీ విపరీతంగా ఉంది అంటే ఒకసారి హాస్పిటల్ చెక్ చేయించుకోండి, మీకు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ యూజ్ అవుతుంది. సో వాటితో పాటు ఈ కొంచెం లైట్గా అంటే వేడి వాటర్తో ఆవిరి పట్టడం, పుక్కిలించడం, సో గోరువెచ్చని వాటర్తో తాగడం, గోరువెచ్చని వాటర్ని తాగడం. సో జలుబు బాగున్నప్పుడు తలస్నానం అయితే చేయకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో చేయకుండా ఈ చలికాలంలో రోజు చేయకున్నా ఏం పర్వాలేదు, మీకు ఇబ్బందిగా అనిపిస్తే చేయని అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదంటే చేసినా పర్వాలేదు, తలస్నానం అయితే చేయకపోవడమే బెటర్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.